కోరుతున్నాము. అలాగే మీకు భోజన వసతి కూడా ఏర్పాటు తహసీల్దార్ కార్యాలయం నుంచి శుభాకాంక్షలు తెలియ
Sameera Begum Newganj.
Sameena Begum, Sameena Begum Newganj.
Additional collector గారు, అధికారులు, ఎంఆర్ఓ, మున్సిపల్ రేషన్ కార్డు లేవు అని చెప్పి చాలా మంది తిరిగి తిరిగిపోయారు. మేము రాగానే రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. ఈరోజు మూడు వేల మూడు వందలు కేవలం మహబూబ్ నగర్ పట్టణంలోనే రేషన్ కార్డు ఇచ్చాం. అడిషన్స్ పెళ్ళైన వాళ్ళు, లేకుంటే బయట నుండి మళ్ళీ వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన కొత్త కోడలు లేదా అల్లుడు, వీళ్ళ పేర్లు కూడా రేషన్ కార్డులో ఎక్కాలి అని చెప్పి ఎంతో కాలంగా మీరు అడుగుతూ ఉంటే వాటన్నింటినీ కూడా అధికారుల చేత సర్వే చేపించి దాదాపుగా పదివేల ఎనిమిది వందల మందిని ఆ లిస్టులో కూడా రేషన్ కార్డు లిస్టులో పెట్టినాం. అందరూ కడుపు నిండా భోజనం తినడానికి, మన పిల్లలకు కమ్మగా వండి పెట్టడానికి భారతదేశంలో ఎక్కడా లేనట్టుగా సన్న బియ్యాన్ని కూడా ఈ రేషన్ కార్డుల ద్వారా మనం తెలంగాణ ప్రజలకు మీ అందరికీ కూడా ఇస్తాము. చాలా సంతోషంగా ఉన్నారు పేద వర్గాల ప్రజలు. ఈరోజు బయటికి పోయి బియ్యం కొనుక్కునే అవసరం లేకుండా ప్రతి నెల మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం వాళ్ళ రేషన్ షాపులో వాళ్ళకు వస్తా ఉంది. వాళ్ళకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఈరోజు దాదాపుగా ముప్పై వేల మంది అడిషనల్ గా జాయిన్ అయ్యి మన మహబూబ్ నగర్ జూనియర్ కాలేజీలలో గత సంవత్సరం ఎనిమిది వందల అడ్మిషన్ ఉంటే ఈసారి పన్నెండు వందల అడ్మిషన్స్ అయింది. డిగ్రీ కాలేజీలో దాదాపుగా పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా మన పిల్లల అడ్మిషన్స్ పెరుగుతున్నాయి. అంటే మన పేద విద్యార్థులు ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళలో చదువు పంపించలేని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈ రోజు ప్రభుత్వ స్కూళ్ళలో, కాలేజీలలో పంపిస్తున్నారు అంటే అక్కడ వాళ్ళకు మంచి చదువులు చెబుతున్నారన్న నమ్మకం వాళ్ళకు కలగడమే. అందుకే నియోజకవర్గంలో మూడు లక్షల నలభై ఒక్క వేల గ్యాస్ కనెక్షన్ మేము ఇచ్చినాం సబ్సిడీలో. దీపం దీపం కనెక్షన్స్ నలభై వేలు ఇస్తే మహాలక్ష్మి స్కీమ్స్ లో మన మహిళా సంఘాలు ఇరవై ఐదు వేల మందికి పావులా వడ్డీ, తర్వాత కొత్తగా అడిషనల్ లోన్స్ ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు ఇప్పుడు మనకి ఇచ్చినాం. భవిష్యత్తులో మీరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అర్హతను బట్టి రేషన్ కార్డు ఇస్తాం.